జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్ పెంచడానికి అదేవిధంగా సమాచారంలో ఎక్కడ లోపం లేకుండా వస్తున్న ఆ సమాచారాన్ని డేటాని అనుక్షణం పర్యవేక్షించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా చేసే అనేక కార్యక్రమాల్లో భాగంగా పౌరులందరికీ కూడా ప్రతీ నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ కార్యక్రమం చేపడతానే ఉన్నాం అందులో భాగంగా కొత్త టెక్నాలజీతోటి క్యూఆర్ కోడ్ బేస్డ్ స్మార్ట్ రైస్ కార్డ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం ఇరవై ఐదో తారీఖున ఆగస్టులో ప్రారంభించిన ఈ కార్డు సర్వీసెస్ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల మందికి ఉచితంగా సరఫరా చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రారంభించాం దీని నేపథ్యం దీని వెనక రెండు విడతలుగా ప్రజలందరికీ కూడా ఈ ఈకేవైసీ అంటే నోయర్ కస్టమర్ది ఎక్కడైనా వాళ్ళ డేటాలో ఎక్కడైనా పొరపాటు ఉన్నా కుటుంబ సభ్యులు మార్పులు చేర్పులు చేరికలు చిరునామాలో మార్పులు ఇటువంటివన్నీ పొందుపరచడానికి అనేక సార్లు అవకాశాలు కల్పించి భారతదేశంలోనే నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఈకేవైసీ చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా మనం రాగలిగాం ఇందులో అద్భుతంగా గ్రామ సచివాలయం వార్డు సచివాలయం సిబ్బంది సహకరించారు అదేవిధంగా మా రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ ఈ పాస్ మెషిన్లు ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత అందుబాటులోకి తీసుకురావడానికి సహకరించారు ఈ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల కార్డుల పంపిణీలో ఇప్పటి వరకు ఎనభై శాతం పూర్తయినాయి ప్రత్యేకంగా విజయనగరం జిల్లా ఎనభై ఎనిమిది శాతం నిన్నటి వరకు పూర్తి చేసుకుంది పశ్చిమగోదావరి జిల్లా ఎనభై ఏడు శాతం శ్రీకాకుళం ఎనభై ఐదు శాతం అదేవిధంగా కృష్ణాను ఎన్టీఆర్ దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తి కా పూర్తయినాయి మూడో విడత రేపటి రోజున రెండు జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం చివరి విడత పదిహేనవ తారీఖున తొమ్మిది జిల్లాల్లో కార్డులు పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం అయితే ఈ తరుణంలో మీ ద్వారా అదేవిధంగా సోషల్ మీడియాలో అనేక సందర్భాల్లో చాలామంది మన పౌరులు వచ్చిన కార్డులో కొన్ని పొరపాట్లు ఉన్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది ప్రభుత్వం దృష్టికి వచ్చింది దీనిపైన మేము లోతుగా అధ్యయనం చేస్తే మరొకసారి మీ దృష్టి తీసుకొస్తున్నాను గతంలో మేము ఈ కేవైసీ చేసేటప్పుడు రెండుసార్లు అవకాశం కల్పించాం ఎక్కడైనా ఏమైనా ఉంటే మీరు సరి చేసుకోండి ఆ మార్పులు చేర్పాంటే చెప్పండి ఈ కేవైసీతో పాటు మేము ఆధార్ డేటాబేస్ తీసుకున్నాం ఈ రెండు క్రోడీకరించి ఇంటగ్రేట్ చేసి అప్పుడు మేము ఈ కార్డ్ కంపెనీకి ప్రింటింగ్ కోసం మేము పంపించాం సో ఎవరైనా ఒకవేళ వాళ్ళ బంధువుల పేర్లు పొరపాటు పడినా లేదా ఒక హౌస్ హోల్డ్లో మెయిన్ ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఇతర వివరాలు పొరపాటున సరిగ్గా లేకపోయినా కొంతమంది చిరునామాల్లో పొరపాటు మరి కొంతమంది వలసల కోసం వెళ్ళినప్పుడు ఉద్యోగరీత్యానో లేకపోతే పనుల కోసమో చదువుల కోసమో వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆల్రెడీ మేము పోర్టబిలిటీ ఎనేబుల్ చేసాం కాబట్టి ఏ షాప్లోనే సరుకులు తీసుకోవచ్చు కానీ వాళ్ళ రైస్ కార్డు మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ అడ్రస్ ఎక్కడుందో అక్కడికే వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది ఆ తెలియక చాలామంది మాకు కార్డు రాలేదు లేకపోతే మాకు డిలే అవుతుందనే విషయం అనేక సందర్భాల్లో మా దృష్టికి వచ్చినాయి నేను కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ఇంకా మాకు కార్డు రాలేదనే విషయం కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు ఈ కార్యక్రమం మొదలైనప్పుడు ముందుగా రాష్ట్రంలో ఉన్న రేషన్ షాప్ డీలర్ల ద్వారా మా మేమందరం కూడా ఒక మూడు నాలుగు రోజులు పంపిణీ చేసాం దాని తర్వాత ఒకటో తారీఖు నుంచి రేషన్ సరుకులు పంపిణీలో బిజీ అయిపోతారు కాబట్టి ఇది కేవలం గ్రామ సచివాలయం వార్డు సచివాలయం సిబ్బంది మాత్రమే ఇంటింటికి వచ్చి కార్డులు సరఫరా చేసే కార్యక్రమం ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది దాని ప్రకారంగానే ఇంతకుముందు మీతో అన్నట్టు ఎనభై శాతం వరకు రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్గా కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ తొంభై శాతం వరకు చేరగలిగాం ఈ గ్రామ సచివాలయం వార్డు సచివాలయంలో ఉన్న అవకాశాన్ని అక్కడ ఉన్న డేటాబేస్ని దయచేసి పౌరులు ఎవరైనా ఉపయోగించుకుని అక్కడ వాళ్ళకున్న డాష్ బోర్డ్లో కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ అని ఉంటుంది ఆ కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటే అందులో వాళ్ళు చేయాల్సిన మార్పులు చేర్పులు పొందుపరచచ్చు పదిహేనవ సెప్టెంబర్ కల్లా అంటే ఈ నెల పదిహేను నుంచి మేము చివరి విడత ఈ తొమ్మిది జిల్లాలు కూడా మేము కార్డులు పంపిణీ చేయబోతున్నాం కాబట్టి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మీకు ఎటువంటి మార్పులు చేర్పులున్నా దయచేసి మీరు చేయించుకోండి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందిన కార్డులు ఎక్కడైనా పొరపాట్లు ఉంటే దాన్ని మీరు చేయించుకుంటే ఆ కార్డులు మేము మీకు ఉచితంగా మార్చి ఇస్తాం మీకు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కార్డులు మీకు ఉచితంగా మీకు సరఫరా చేసేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాం వచ్చే వారం నుంచి గ్రామ సచివాలయం వార్డు సచివాలయమే కాకుండా ప్రభుత్వం నిర్వహిస్తున్న స్మార్ట్ గవర్నెన్స్లో భాగంగా మనమిత్ర యాప్లో కూడా దీన్ని పొందుపరుస్తాం వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ వివరాలు మీ కార్డ్ నెంబర్ పెడితే తప్పకుండా మార్పులు చేర్పులు కూడా మేము మా బేస్ ఇంటిగ్రేట్ చేసుకుని గా ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత మీకు కొత్త రైస్ కార్డ్ సరఫరా చేసేటట్టు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఈ ఈ విషయం మీకు తెలియపరచడానికి కోసం సమాచారం అందిస్తున్నాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ ఎయిట్ డబల్ జీరో ఫైవ్ డబల్ నైన్ సిక్స్ నైన్ సిక్స్ నైన్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడుదాం